kcr ఏమయ్యారు? ఆయన ఎందుకు మౌనంగా ఉన్నారు? అసలు kcr మళ్లీ యాక్టివ్ పాలిటిక్స్లోకొస్తారా రారా? ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? రాష్ట్ర పరిస్థితి సమీక్షిస్తూ పార్టీ శ్రేణులకు సలహాలు ఇస్తున్నారా? సర్వే గ్రౌండ్ రిపోర్ట్స్ తెప్పించుకుని సమీక్షిస్తున్నారా? అసలు గులాబీ మనసులో ఏముంది? ఆయన తిరిగి ఎప్పుడు జనాల మధ్యకొస్తారు? ఇప్పుడు ఇలాంటి ఎన్నో ప్రశ్నలు జనాల్లో, అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ శ్రేణుల్లో మొదలవుతున్న ప్రశ్నలు. అయితే kcr మాత్రం సైలెంట్గా లేరు అన్న విషయాన్ని గులాబీ శ్రేణులు చెప్తున్నాయి. ఆయన గ్రౌండ్ సర్వే చేయించారని, ఆ రిపోర్ట్స్ని స్టడీ చేస్తున్నారు అంటున్నాయి. మరి ఇంతకు ఆ గ్రౌండ్ రిపోర్ట్స్లో ఏమున్నాయి? అసలు kcr ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? గత ఏడాది ఎన్నికల్లో ఓడిపోయాక kcr సైలెంట్ అయిపోయారు. ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్తో ఆయన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఆ తర్వాత ఆయన బాత్రూంలో జారిపడ్డం, తర్వాత తుంటి ఎముకకు ఆపరేషన్ జరగడంతో ఆయన ఇంటికే పరిమితమయ్యారు. ఆ తర్వాత పార్టీ ముఖ్య నేతలంతా కూడా ఫామ్ హౌస్కే వెళ్లి కేసీఆర్ను కలిసి సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. గత జనవరి నుంచి ఈ జనవరికి ఏడాదయింది kcr బయటకొచ్చి. అప్పట్నుంచి kcr సైలెంట్గా ఉంటున్నారు. మీడియాకి కూడా ఎక్కువగా ఫోకస్ కావడం లేదు. అలాగే ఎలాంటి పొలిటికల్ కామెంట్స్ చేయడం లేదు. ఎవరు ఎన్ని రెచ్చగొట్టినా, అంటే kcr బయటకు రావాలి అంటూ ఎన్నిసార్లు మీడియా ముఖంగా ఇతర పార్టీ నేతలు ఛాలెంజ్లు విసిరినా ఆయన మాత్రం సంయమనం పాటిస్తున్నారు. అయితే kcr మాట్లాడకపోవడం వెనుక కొంతమంది కొన్ని రకాల కామెంట్స్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఏడాది సమయం ఇవ్వడం కోసమే మాట్లాడడం లేదని, బయటకు మాట్లాడకపోయినా సైలెంట్గా ఉన్నారని అర్థం కాదని, ఆయన అన్నీ గమనిస్తున్నారని, లెక్క తేల్చడం కోసం అన్ని విషయాలను నోట్ చేసుకుంటున్నారని కొంతమంది అంటున్నారు. అయితే ప్రజల నుంచి రేవంత్ సర్కార్ పనితీరు మీద నియోజకవర్గాల వారీగా ఒక్కో నియోజకవర్గం నుంచి సుమారు 500 నుంచి 1000 వరకు సర్వే రిపోర్ట్స్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. దాన్ని సమీక్షించి అసలు తమ ప్రభుత్వం చేసిన తప్పులేమిటో తెలుసుకుంటున్నట్టుగా ఆ పార్టీ ముఖ్య నేతలు చెబుతున్నారు. గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏమిటి, కాంగ్రెస్ పాలన గురించి అసలు జనాలు ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే కాంగ్రెస్కి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు 10% ఓట్లు తగ్గాయని ఆ రిపోర్ట్స్ ద్వారా తెలిసిందట కేసీఆర్కి. ఇక అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే బీజేపీకి 3% ఓట్లు పెరిగాయని తెలుసుకుంది. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో 2.5% ఓట్ల తేడాతో అధికారం కోల్పోయింది. 87,51,391 ఓట్లతో 37% ఓట్లు దక్కించుకుంది. బీజేపీకి 32,56,130 ఓట్లొచ్చాయి. కాంగ్రెస్కి 92,33,784 ఓట్లు సాధించి 39.40% ఓట్లతో కాంగ్రెస్ అధికారంలోకొచ్చింది. అయితే kcr రీసెంట్గా చేయించిన సర్వే ప్రకారం అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే బీఆర్ఎస్కి 7% ఓట్లు పెరిగాయని తెలుస్తోంది. అలాగే మరో 22 నియోజకవర్గాల్లో కూడా గెలుపు అవకాశాలు కనిపిస్తున్నాయని, గులాబీ బాస్ ఖుషీగా ఉన్నారని తెలుస్తోందని ఆ పార్టీ ముఖ్య నేతలు చెబుతున్నారు. అలాగే బీజేపీ కూడా నెమ్మదిగా తన బలాన్ని పుంజుకుంటోందన్న విషయాన్ని కూడా గమనించారట. అందుకే కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది. దాని కారణంగా రైతు భరోసా మీద రేవంత్ సర్కార్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తోందంటున్నారు.
ఇక ఇలా పబ్లిక్ టాక్ తెలుసుకున్న kcr ఫిబ్రవరిలో మహాశివరాత్రి పర్వదిన అనంతరం భారీ బహిరంగ సభ పెట్టి మళ్లీ జనాల ముందుకొస్తారని కూడా అంటున్నారు. kcr తెప్పించుకున్న రిపోర్ట్స్ ప్రకారం ప్రజలు నిజంగానే కాంగ్రెస్ పార్టీతో విసిగిపోయి ఉన్నారా? kcr నిజంగానే ఫిబ్రవరిలో బయటకొస్తారా? ఇక స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే అందులో వచ్చే రిజల్ట్ ప్రకారం అసలేం జరగబోతోందో తెలుస్తుంది.